Praise the lord. అందరికీ ప్రభు పేరట ప్రేమపూర్వక వందనాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలోనే గొప్ప సేవ చేసిన దైవజనులు yesanna గారి జీవిత చరిత్ర మరియు సాక్ష్యం తెలుసుకుందాం. yesanna గారు పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం నెల్లూరులో జన్మించారు. yesanna గారు పది సంవత్సరాలు వచ్చేంత వరకు ఆరోగ్యంగానే ఉన్నారు. అయితే తర్వాత yesanna గారికి రక్తపు వాంతులు అయ్యేవి. అలా ఎందుకు జరుగుతుంది అనుకున్నప్పుడు yesanna గారి తాతగారు పోతురాజు, ఆయన మేకపోతు రక్తం త్రాగి భజన చేసేవారట. ఆ యొక్క శాపం పోతురాజుకి yesanna గారు మనవడు కాబట్టి ఇలా జరుగుతుంది అని అనుకున్నారు. అంతరాలు కట్టారు, ఎన్నో పూజలు చేయించారు, వైద్యులకు చూపించారు. అయినప్పటికీ తగ్గకపోవడంతో వాడి కర్మ అని పట్టించుకోకుండా yesanna గారిని వదిలేశారు. yesanna గారికి ఇద్దరు అన్నలు, ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. yesanna గారు రక్తపు వాంతులు చేసుకుంటూ బడికి వెళ్లకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉండేవారు. ఆయన బంధువులు కూడా ఆయన చూసి ఇతని కర్మ అని అనుకుండేవారు. ఇలాంటి దుర్భరమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో yesanna గారు ఉన్నారు. yesanna గారికి వైద్యం చేసిన వారు కూడా ఇతను ఒక సంవత్సరమో లేక ఆరు నెలలే బ్రతుకుతాడు, అంతకు మించి బ్రతకలేడు అని అన్నారు. yesanna గారికి యేసుప్రభు గురించి అసలు ఏమీ తెలియదు. వారంతా విగ్రహారాధనగా విగ్రహారాధన చేసే కుటుంబం. యేసుప్రభుని అంగీకరించాలని కానీ ఆయన ఆయన మేలు కలుగుతుందని కానీ yesanna గారికి తెలియదు. కాకపోతే yesanna గారి ఇంటి ప్రక్కనే చర్చి ఉండేది. ఏదైనా పండుగలు తిరునాళ్ళు జరుగుతున్నప్పుడు చూడటమే కానీ yesanna గారికి యేసుప్రభు గురించి అసలు ఏం తెలియదు. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదిహేనో తారీఖున రాత్రి ఒక చీకటి ప్రాంతంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ చీకటి నుండి ఒక వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక ముఖం కనిపిస్తుంది. అక్కడి నుండి పరిగెత్తుకుంటూ yesanna గారు ఇంటికి వెళ్తారు. కుటుంబ సభ్యులు కూడా పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఇలాంటి పరిస్థితిలో ఉండగా yesanna గారికి ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ పరిచయం అయింది. ఆ ప్రాంతంలోనే వారు ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. వారితో కలిసి ప్రార్థనకు వెళ్ళటం, మందిరానికి వెళ్ళటం చేసేవారు yesanna గారు. అప్పటి నుండి yesanna గారు పశ్చాత్తాపడి యేసు ప్రభులో జీవించాలని నిర్ణయించుకున్నారు. సేవ ప్రారంభం. yesanna గారు ఒకరోజు ఒంటరిగా గదిలో మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండగా చేతులు క్రింద పెట్టారు. ఆయన చేతులకు పాదాలు స్పర్శ అర్థమయ్యి కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఈ పాదాలు ఎవరివి అని అనుకున్నారు. నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నా సమీపాన ఉన్నారు అనుకొని దేవునికి స్తోత్రం చెప్పుకున్నారు. ఆ తర్వాత నీవు నాకు పరిచర్య చేయాలి, నా సేవ చేయాలని అనగా, ప్రభువా, నేను ఆరో క్లాస్ రెండుసార్లు ఫెయిల్ అయ్యాను, నేను చదువుకోలేదు, మతిమరుపు వాడిని, ఏడు సంవత్సరాలు రక్తపు వాంతులు అయ్యాయి, నేను సేవకు పనికిరాను అని అనుకుంటుండగా yesanna గారికి దేవుని స్వరం స్పష్టంగా వినిపించింది. నీవు నా పరిచర్య చేయాలి, నా సేవ చేయాలి, అనేకమైన యవ్వనస్తుల్ని నిన్ను మాదిరిగా ఉంచుతాను, విస్తారమైన సేవ నీకు అప్పగిస్తానని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. అప్పుడు yesanna గారు ఆయన జీవితాన్ని దేవుడికి అప్పగించుకున్నారు. నా జీవితాన్ని నువ్వు ఎలా నడిపిస్తే అలా నడుస్తాను యేసయ్యా అని అనుకొని yesanna గారు వారి కుటుంబానికి చెప్తారు. సేవ గురించి వారు, సేవ ఏమిటి, ఎక్కడికి ఎక్కడికి వెళ్తావు, సేవకు వెళ్ళేవారు పెళ్ళి పెళ్లి చేసుకోరు, నీకెంత జీతం ఇస్తారు, అని అడుగుతారు. అప్పుడు yesanna గారు నన్ను యేసు ప్రభు పిలిచారు, నేను వెళ్తున్నానని చెప్పి ఇంటి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళారు. అప్పటి నుండి yesanna గారు బలంగా యేసయ్యని నమ్మారు. yesanna గారు సేవలోకి రాకమునుపు ఒక మూడు సంవత్సరాలు జాన్ అనే దైవజనుని దగ్గర పరిచర్య ధర్మం గురించి శిక్షణ పొందే అవకాశం కల్పించారు yesanna గారికి. ఆ తర్వాత నేను నా ప్రభు సేవ చేయగలను సొంతగా అని అనుకున్నారు. ఆ తర్వాత బెంగళూరులో ఒక దైవజనుని దగ్గర, ఆ తర్వాత కలకత్తాలో మరొక దైవజనుని దగ్గర సేవా విధానం గురించి ఇంచుమించు ఒక పది సంవత్సరాలు నేర్చుకున్నారు. ఆ తర్వాత మొట్టమొదటిగా గుంటూరు జిల్లా లేమల్లెలో అమరావతి దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం అమరావతి ప్రాంతంలో ఒక రోడ్డు మీద చిన్న గుడిసె వేసుకొని సువార్త చెప్పడం, రోగుల కొరకు ప్రార్థన చేయటం yesanna గారు మొదలుపెట్టారు. స్వస్థపడిన వారు అనేక మంది క్రైస్తవులు, అన్యజనులు కూడా yesanna గారి వద్దకు రావడం జరిగింది. వారు ప్రభు వైపు తిరిగారు. ఆ తర్వాత గ్రామాల్లో పరిచర్య చేస్తున్నప్పుడు yesanna గారి నాన్నగారి పేరు నరసింహం, తాతగారి పేరు పోతురాజు. కులాలు మతాలు కారణం వల్ల ఇతనే ఇతనేంటి యేసు ప్రభువులోకి యేసు ప్రభువులోకి ఎలా మారాడు అని తెలుసుకోవడానికి వచ్చిన వారు దేవుణ్ణి నమ్మి దేవుళ్ళలోకి వచ్చారు. ఇలా ఉండగా జూన్లో ఒక పెద్ద తుఫాను వచ్చి ఉండటానికి ఇల్లు కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా పోయాయి. అప్పుడు yesanna గారు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ప్రభు ఒక వాక్యాన్ని yesanna గారికి జ్ఞాపకం చేశారు. దాన్ని అలాగే ట్యూన్ చేస్తూ పాడారు. అదే నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను అనే పాట మీ అందరికీ తెలుసు కదా. ఈ పాటని అది దేవు దేవుడు yesanna గారికి మొదట అందించారు. ఇలా ఉండగా ఆయన సంఘస్థులందరూ కలిసి వారి బంగారం తీసుకొని వచ్చి మందిరం కట్టమని ప్రోత్సహించగా మందిరం నిర్మించారు. ఒకరోజు yesanna గారి స్నేహితుడు, మీరు పల్లెటూరులో ఉంటున్నారు, పట్టణానికి రావచ్చు కదా అని అడగగా అప్పుడు గుంటూరు వచ్చారు. yesanna గారు అనేక ప్రాంతాల్లో సంఘాలు నిర్మించారు. అనేక మందిని సేవకులుగా తయారు చేశారు. అనేక ఆత్మలు ఆయన ద్వారా రక్షించబడ్డాయి కూడా. త్రాగుబోతులు మారారు, బందిపోట్లు మారారు, వడ్డీ వ్యాపారస్తులు మారారు, వ్యభిచార వృత్తిలో ఉన్నవారు మారారు. ఇలా అనేక రకమైన సమాజాన్ని సమాజంలో తప్పుడు పనులు చేస్తున్న వారు అనేకులు మారి దేవుణ్ణి తెలుసుకొని ఆయన ద్వారా పవిత్రంగా జీవిస్తున్నారు. yesanna గారు సంవత్సరానికి ఒకసారి గుడారాల పండుగ జరిపించేవారు. ఈ గుడారాల పండుగ ఇప్పటికీ ఎంతో ఘనంగా జరుగుతుంది. yesanna గారు రెండు వేల పన్నెండులో ప్రభువును నిద్రించినప్పటికీ ఇప్పటికీ పరిచర్యను నడిపిస్తున్న అబ్రామన్న, జాన్ వెస్లీ అన్న, ఫెట్రీపాల్ అన్న, రాజన్న, రమేష్ అన్న, ఇలా ఈ ఐదుగురు ద్వారా కూడా ఇప్పటికీ గుడారాల పండుగ ఎంతో ఆశ్చర్యకరంగా దీవెనకరంగా జరుగుతుంది. నాలుగు రోజుల పాటు అక్కడే ఉండి విశ్వాసులతో ప్రార్థనలో పాల్గొంటారు. గుడారాల పండుగకు వచ్చేవారు వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా గుడారాల పండుగకి వస్తుంటారు. ఆరోగ్యం బాగులేని వారు స్వస్థపడేవారు. దేవుని కృప వలన yesanna గారు ఎన్నో పాటలు రాశారు. yesanna గారి ప్రతి పాటలో కూడా కృప ద్వారా ఏమి జరుగుతుంది, యేసయ్య కృప లేకపోతే ఏం జరుగుతుంది అని అర్థం వచ్చేలాగా ప్రతి పాటలోనూ ఆయన కృప గురించే పాడేవారు. yesanna గారికి ఒకరోజు ఒక కల వచ్చింది. అదేమిటంటే yesanna గారికి యేసయ్య కిరీటం పెడుతున్నట్టు వచ్చింది. నాకేంటి ప్రభువా కిరీటం పెడుతున్నావు అనుకున్నాడు. ఇలానే మరో కల కూడా వచ్చింది. అడవిలో నడుస్తూ వెళ్తుండగా కిరీటం పెట్టుకున్న ఒక ఆయన గుర్రం గుర్రంపై వెళ్ళటం చూసి అది ఏసయ్య అనుకొని ఏసయ్య అని పిలుస్తాడు. ఇలా yesanna గారికి వచ్చిన దర్శనాల నుండి కూడా yesanna గారు పాటలు రచించేవారు. ఉదాహరణకి ఒక పాట, నా యేసురాజ నా ఆరాధ్య దైవమా ఆరాధ్య దైవమా నా స్తోత్ర గీతమా నా యేసు రాజా రాజా అనే పాట కూడా yesanna గారికి ఏసయ్య కిరీటం పెడుతున్నట్టు కళ్ళ వచ్చినప్పుడు ఇలా ఎన్నో పాటలు ఏ ఏసయ్య ఏసయ్య మీద yesanna గారు రాశారు. నాకెందుకయ్యా ఈ కిరీటం, ఇది నువ్వు కదా పెట్టుకోవాలి అని యేసు ప్రభు వారిని yesanna గారు అన్నప్పుడు ఏసయ్య, ఇది నువ్వు పెట్టుకునే కిరీటం, నువ్వు పగలనక రాత్రనక కష్టపడి ఎన్నో ఆత్మలను రక్షించావు, నీ జీవిత జీవితకాలం అంతా కూడా నా కొరకు బ్రతికావు, ఆ ఆత్మలు ఈ కిరీటంలో కనబడతాయి చూడు అని అన్నప్పుడు ఆ కిరీటం చూస్తే ఆ కిరీటంలో ఆఫ్రికన్లు, జపనీస్, అమెరికన్లు yesanna గారు ఎక్కడెక్కడ అయితే సువార్త చెప్పారో అక్కడ రక్షించబడిన ఆత్మలు అన్నీ yesanna గారికి కనిపించాయి. yesanna గారు ఇది చూసినప్పుడు కళ్ళు చెమర్చాయి. ప్రపంచవ్యాప్తంగా వెయ్యికి పైగా hosanna సంఘాలు ఉన్నాయంటే వీరి పరిచర్య విధానం మనకు అర్థమవుతుంది. శోధనలు జయించి సువర్ణ సువర్ణమైన వీరి జీవితం ప్రతి ఒక్కరికి మాదిరి. yesanna గారు చివరగా రెండు వేల పన్నెండవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తారీఖున gorantla hosanna మందిరంలో ప్రభునందు నిద్రించారు. ఇప్పటికీ hosanna గారి సమాధి ఎవరైనా చూడాలనుకుంటే gorantla hosanna మందిరం నుంచి దగ్గరలో ఉన్న శారదా కాలనీలోని కొండ కొండ ప్రాంతంలో yesanna గారి సమాధి, అలాగే మేరక్క సమాధి, yesanna గారి చెల్లెలైనటువంటి మేరక్క సమాధి, ఇంకా మరొక దైవజనుల సమాధులు కూడా అక్కడే ఉంటాయి. మీరు ఎప్పుడైనా గుంటూరు వస్తే gorantla hosanna మందిరంకి అతి సమీపంలో ఉన్న yesanna గారి సమాధిని కూడా చూడవచ్చు. ఇటువంటి దైవజనుని జ్ఞాపకం చేసుకోవడం నాకెంతో, ఆయన గురించి చెప్పడం నాకెంతో దీవెనకరం. అలాగే వింటున్న మీకు కూడా ఎంతో ఆశీర్వాదం. దేవుని కృప మీ అందరికీ సదా తోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు మరొక దైవజనుల గురించి తెలుసుకుందాం. ఆమెన్. అందరికీ వందనాలు. Praise the Lord.